మన గ్రామానికి విచ్చేయడం జరిగింది. మన గ్రామానికి ఎందుకు వచ్చారని మీ అందరికీ తెలుసు. ఎన్నికల ప్రసారంలో భాగంగా మన పుత్రగారింపేట గ్రామానికి ఈ రోజు రావడం జరిగింది. ఆయనతో పాటు మన గొలుగొండ మండల జడ్పీటీసీ గారు శ్రీ వెంకట గిరిబాబు గారు కూడా ఆయనతో పాటు రావడం జరిగింది. మరి అన్నయ్య గారికి, గిరిబాబు అన్నయ్య గారికి, మరియు ఇతర గ్రామ పెద్దలకు, కార్యకర్తలకు, ఇక్కడికి విచ్చేసిన మహిళలందరికీ కూడా మా పుత్తలగారింపేట నుంచి ప్రత్యేక అభినందనలు తెలుపుకుంటూ, మరి ఈరోజు అన్నయ్య గారు మనకి ఎలక్షన్ ముందు బీసీడీ అంటే మన కాపులకి బీసీడీగా మన పుత్తలగారింపేట మన ఊరంతా ఎక్కువగా కాపులమే ఇప్పించిన ప్రత్యేక ఘనత మన గణేష్ అన్నయ్యే. ఎందుకంటే దగ్గర 10,000 మందికి బీసీ సర్టిఫికెట్లు నా ద్వారా అందాయి. అంటే అన్నయ్య గారు ఇచ్చిన ఆ అవకాశాన్ని బట్టి మరి అలాంటి చక్కటి నాగేంద్రపాలెం ఊరెళ్ళే ఆ రహదారిలో మంచి తుఫాన్ టైంలో కలవట్టు కూలిపోతే చాలా ఇబ్బందిలో ఆయన దగ్గర ఆయన మీద ఒత్తిడి ఉన్నా సరే ఆ డబ్బులు వేరే వేరే దగ్గర పెట్టాలన్నా సరే, ఇక్కడ ఏంటంటే మన గ్రామం మారుమూల గ్రామం అయినా సరే అన్నయ్య సుమారుగా 25 కోట్లు మన గ్రామానికి 25 కోట్లు అమ్మఒడి వల్ల అలా వస్తే మీకు పట్టాలు అవుతాయని చెప్పారు. మరి ఆ రీసర్వే మాకు ఈ
ఈరోజు జగనన్న ఒకే ఒక మాట చెప్పారు. ఏమన్నారంటే, మీ ఇంట్లో మంచి జరిగితేనే ఆశీర్వదించండి అన్నారు. ఈరోజు మీ గ్రామంలో ప్రతి ఇంటికి కూడా సుమారుగా 100కి 90 ఇళ్ళు ఏదో ఒక పథకం వచ్చి ఉంటుంది. అందుకే అందరినీ కోరుతున్నాను నేను, అమ్మ ఒక్కసారి మీ అందరూ కూడా ఆలోచన చేయండి. మీ అందరూ కూడా రేపు ఓటు వేసే ముందు ఒక్కసారి ఆలోచించి జగనన్న కానీ మీకు మంచి చేసి ఉంటే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఫ్యాన్ గుర్తుపై ఓటు వేయాలని చెప్పి మీ అందరినీ కూడా కోరుతున్నామమ్మా. 2 ఓట్లు ఇస్తారు, 2 కూడా ఒక ఎంపీ అభ్యర్థి. ముఖ్యంగా మన సర్పంచ్ గారు చెప్పారు, చాలా సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలన్నీ కూడా ఒకసారి మీ అందరూ కూడా మన గుర్తు చెప్పమ్మా, మన గుర్తు, మన గుర్తు, మన గుర్తు. Thank you, నమస్కారం.
ఒకసారి మనం ఇప్పటికే మన జగన్మోహన్ రెడ్డి 130 సార్లు బటన్ నొక్కారు. అంటే అన్ని విధాలుగా మనకి అకౌంట్లో డబ్బులు పడడానికి 130 సార్లు మన జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాల్లో బటన్ నొక్కారు. ఇప్పుడు మనమేం చేయాలి? రేపు 13వ తారీఖున సోమవారం రెండే రెండు సార్లు ఇక్కడ ఫ్యాన్ గుర్తు మీద అక్కడ ఫ్యాన్ గుర్తు మనం కూడా బటనే నొక్కాలి. 2 సార్లు నొక్కితే చాలు, 130 సార్లకే రుజువు. 2 సార్లు నొక్కండి చాలు, రెండే రెండు సార్లు. ఆ 2 సార్లు కూడా 2 2 సెకండ్లే.